నమస్తే అండి, నా పేరు పాషా, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీ అయితే ఉండడం జరిగింది. ఈరోజు డేట్ వచ్చేసి 31 జులై 2025 సంవత్సరం అండి. ఈ రోజే ఢిల్లీకి అయితే రావడం జరిగింది. మొన్నటిదాకా హెల్త్ బాగాలేక మీ అందరు తెలుసు, కొన్ని రోజులు ఢిల్లీకి రాలేదు. ఈ రోజే ఢిల్లీకి అయితే రావడం జరిగిందండి. ఈ రోజు నుంచి కంటిన్యూగా వీడియోస్ అయితే రావడం అయితే జరుగుద్ది. కంటిన్యూగా వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ కార్ వచ్చేసి Ford ecosport titanium variant అండి, టాప్ ఎండ్ వేరియంట్, 2017 model, first owner, 85,000 kilometre తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు మారలేదు. Original vehicle, insurance full insurance ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. ఒకసారి వెహికల్ చూసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్కి కాల్ చేయండి. ఈ రోజే రావడం జరిగిందండి ఢిల్లీకి. వైట్ కలర్ ఈకో స్పోర్టు, 2017, first owner, 85,000 కిలోమీటర్లు, జెన్యున్ రీడింగు, రెండు తాళాలు, ఇన్సూరెన్సు అన్నీ ఉన్నాయి బండికి. ఫ్రంట్ టైర్లు వచ్చేసి 90% ఉన్నాయి. వెనకాల టైర్లు వచ్చేసి ఒక 50% ఉన్నాయి. స్టెప్ని కూడా ఒక 50-60% స్టెప్ని అయితే ఉండడం జరిగింది. ఆ front and left side view, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. వర్షం వస్తుంది, వర్షం వస్తుంది. ఇక వర్షంలో వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇంతసేపు విపరీతంగా వచ్చింది వర్షం, ఇప్పుడే కొద్దిగా తగ్గింది. Front and left side view అండి, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. వెహికల్ చాలా బాగుంది. Eco sport left side view perfect ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. Co driver side door complete original అండి. Co driver side door complete original, running board perfect ఉంది, pillars complete original. Interior dash board view చూడొచ్చు. 17లో మనకు పెద్ద స్క్రీన్ వస్తుందండి ఇక్కడ. 17లో 17 వరకు ఈ మోడల్ వరకు ఇచ్చిండు. తర్వాత మళ్ళా నవంబరు, అక్టోబర్ నవంబర్ తర్వాత మళ్ళీ టైప్ 2 ఇచ్చిండు. ఈకో స్పోర్ట్లో టైప్ 2 ఇవ్వడం జరిగింది. సీట్ కవర్స్ వచ్చేసి 100కి 70 నుంచి 80 శాతంగా సీట్ కవర్స్ అయితే ఉండడం జరిగిందండి. Left side second door complete original, running board perfect ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. వెనకాల సీట్ కవర్స్ 100కి 80 శాతంగా సీట్ కవర్స్ ఉన్నాయి. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఇక ఒకటి రెండు చోట్ల అంటే టచ్ అప్ అంటే కామను ఏ బండి అయినా.
వెనకాల కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. వెనకాల సేఫ్టీ గార్డ్ ఉంది. సైడ్ కూడా ఫుట్ బోర్డులు అయితే ఉండడం జరిగిందండి. ఏ గ్లాసు కూడా మారలేదండి. ఒకవేళ గ్లాసులు పట్టించుకోకండి, గ్లాసులు మారినా పెద్ద సమస్య కాదు. ఈ బండికి అయితే మారలేదు. గ్లాసులు అన్ని బిహెచ్ సిరీస్తో కంప్లీట్, అన్ని ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కంప్లీట్ ఒరిజినల్ ఉన్నాయి. ఒకవేళ మీరు ఎక్కడైనా తీసుకున్నా సరే గ్లాసులు అనేది పెద్ద మ్యాండేటరీ కాదు. దాన్ని గ్లాసులు సీసాలు అనేది ఒకనే వెలుగుతుంటాయి, అది పెద్ద కామను, దాన్ని పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. రియర్ వైఫర్, డిఫాగర్ అని ఉంటాయి. Right side quarter panel punches complete original. Left side quarter panel punches complete original. Dickey joints complete original. Dickey కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. బూట్ స్పేస్ కూడా మంచి స్పేషియస్గా ఉంటుంది ఈకోస్పోర్ట్. బూట్ స్పేస్లో కూడా ఎక్కడ రస్ట్ కానీ ఏది లేదు, చూడొచ్చు మీరు. ఫోర్డ్ కంపెనీ మ్యాటింగ్ ఇట టూల్ కిట్ కానీ అంత పర్ఫెక్ట్ ఉంది. Rear and right side view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. పర్ఫెక్ట్ ఉంది వెహికల్ మాత్రం. రన్నింగ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. రన్నింగ్ క్వాలిటీ కూడా బాగుంది, స్మూత్గా ఉంది vehicle. Right side door complete original. Running board perfect ఉంది. బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. డ్రైవర్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇక ఈ ఈకోస్పోర్ట్లకు డోర్లు అనేది మారవండి. ఈకోస్పోర్ట్లకు డోర్లు అనేది మారవు. ఏదో మా పెద్ద మేజర్ యాక్సిడెంట్ అయితే తప్ప ఈకోస్పోర్ట్లకు కానీ డోర్లు గీర్లు మారవు. అదొకటి గుర్తుపెట్టుకోండి. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment, running board perfect ఉంది. పిల్లర్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. Dash board view, interior view చాలా నీట్గా ఉంది. భయ్యా బానట్ స్టార్ట్ అయింది బండి. సింగిల్ సెల్ఫ్ బండి. ఇంజన్ మాత్రం చాలా స్మూత్గా ఉందండి. 85,139 కిలోమీటర్లు. స్టీరింగ్ కూడా చాలా ఫ్రీగా ఉంది. హారన్ పర్ఫెక్ట్ ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఈ స్క్రీన్ అనేది 17లో కొంచెం పెద్దగా ఇచ్చిండు. రివర్స్ కెమెరా కూడా ఇది ఆఫ్టర్ మార్కెట్ పెట్టించుకోవడం జరిగింది. రివర్స్ కెమెరా కూడా ఉంది. Company fitted music system. AC మాత్రం chilled AC, auto climate control AC. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఇంటీరియర్ కూడా చూడొచ్చు. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఇంజన్ చూపిస్తా ఒకసారి. ఇంజన్ మాత్రం చాలా సైలెంట్ ఉందండి. అసలు స్టార్ట్ అయినట్టు కూడా అర్థం కావట్లేదు, అంత పర్ఫెక్ట్ ఉంది. ఇంజన్ మాత్రం చాలా సైలెంట్ ఉంది, చూడొచ్చు మీరు.
బ్యాక్ కంప్రెషర్ కానీ ఏది పంపింగ్ కానీ ఏది లేదు. ఆల్రెడీ స్టార్టింగ్లో ఉంది ఇంజను. స్టార్ట్ అయినట్టు కూడా అర్థం కావట్లేదు, అంత స్మూత్గా ఉంది ఇంజన్ మాత్రం. రైట్ సైడ్ యాప్రాన్ కంప్లీట్గా కంపెనీ లేబుల్స్తోనే ఉంది. ఫ్రంట్ పోర్షన్ మొత్తం original. Left side apron complete original. Bonnet కూడా కంప్లీట్ ఒరిజినల్, కంపెనీ లేబుల్స్తో ఉంది, ఫోర్డ్ కంపెనీ. భయ్యా భయ్యా ఓకే అండి, వెహికల్ చూశారుగా. Ford ecosport titanium variant అండి, 2017 model, first owner, full insurance ఉంది, 2 తాళాలు ఉన్నాయి. 85,000 కిలోమీటర్ తిరిగింది. వెహికల్ చాలా బాగుంది. వైట్ కలర్ కారు, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 4,50,000 కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఢిల్లీలోనే ఉన్నా నేను. ఇంకా మ్యాక్సిమం 20 డేస్ వరకు ఇక్కడే ఉంటుంది. ఎవరికైనా వెహికల్ కావాలంటే కింద టైటిల్స్ నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.